Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
పండుగ వచ్చేస్తుంది కదండి, ఈ సంక్రాంతికి ఏ స్పెషల్ స్వీట్స్ చేస్తున్నారండి? నేనైతే రెండు స్వీట్ యమ్మీ రెసిపీస్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ యమ్మీ రెసిపీస్ని సింపుల్గా ఈజీగా ఇంట్లోనే హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాము. మీరు ఈ రెసిపీస్ని చూసి తప్పకుండా ట్రై చేసి ఈ సంక్రాంతికి ఈ స్వీట్ రెసిపీస్ టేస్ట్ని ఎంజాయ్ చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. తప్పకుండా ట్రై చేయండి, రెసిపీస్ని చాలా యమ్మీగా ఉంటాయి. ఇప్పుడు ఆ యమ్మీ రెసిపీస్ ఎలా చేయాలో, సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ రెసిపీ మనోహరం ఆర్ బెల్లం మురుకులు ఎలా చేయాలో చూద్దామండి. ఒక మిక్సీ బౌల్ తీసుకుని అందులో వన్ కప్ శనగపిండి వేసుకోవాలండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ నేను సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తున్నాను, అందుకని సాల్ట్ వేయట్లేదు. మీరు అన్ సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తే సాల్ట్ వేయనక్కర్లేదు. అన్సాల్టెడ్ బటర్ యూజ్ చేస్తుంటే కనుక కొంచెం సాల్ట్ వేయాలండి. వన్ పించ్ సాల్ట్ వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెన్న పిండి అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేటట్టు, అంతా బాగా కలిసిపోయేటట్టు బియ్య పిండి, వెన్న, సాల్ట్ వేస్తే సాల్ట్ అన్నీ శనగపిండిలో బాగా కలిసేటట్టుగా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా ముద్దగట్టామనుకోండి, అలా ఉండలా వచ్చినట్టయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళు పోసుకుని మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం స్టిక్కీగా ఉండేట్టుగా కలుపుకోవాలండి పిండి. కొంచెం జంతికల పిండి కలుపుకునేట్టుగా కాకుండా దానికన్నా కొంచెం పలచగా ఉండాలి. అలా కలుపుకోవాలి పిండి. పిండి ఇలా మిక్స్ చేసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా కొంచెం జిగురుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలిపేసుకుని మనం జంతికలు గొట్టం ముందుగానే కడిగేసేసి ఆరబెట్టుకుని తడి ఏది లేకుండా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని ఫస్ట్ చేయి కొంచెం తడి చేసుకుని ఇలా పిండి తీసుకుని దాన్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. జంతికల గొట్టంలో పెట్టడానికి వీలుగా అడ్జస్ట్ చేసుకుని జంతికల గొట్టంలో ఫిల్ చేసుకోవాలండి. ఇలా పిండి ఫిల్ చేసుకున్న తర్వాత నేను స్టార్ ప్లేట్ తీసుకుంటున్నాను. మీరు రౌండ్ ప్లేట్ ఉంటే కనుక రౌండ్ది తీసుకుని జాగ్రత్తగా పెట్టుకుని క్లోజ్ చేసుకోవాలండి. ఇది కరెక్ట్గా క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే కనుక చాలా ప్రమాదం జరుగుతుందండి. జాగ్రత్తగా చూసుకుని ఇలా జాగ్రత్తగా గట్టిగా క్లోజ్ చేసేసుకోవాలి. సరిగా క్లోజ్ అవ్వలేదు అనుకోండి, మనం వేడి నూనెలో ఒత్తుకున్నప్పుడు, జంతికలు ఒత్తుకున్నప్పుడు అది లూజ్ అయిపోయి పడిపోయింది అనుకోండి, ఆ నూనె అంతా చింది చాలా ప్రమాదం జరుగుతుంది. అందుకని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని బాగా ఆయిల్ కాగనివ్వాలండి. ఇప్పుడు నూనె బాగా కాగిందంటే ఇప్పుడు జంతికలు ఒత్తుకోవాలండి. ఇవి ముద్దలా ఒకదాకా జంతికలు ఒత్తుకున్నట్టుగా ఒత్తుకోకూడదండి. వీటిని ఇలా సపరేట్గా ఒత్తుకోవాలి.
జాగ్రత్తగా ఇలా సపరేట్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు బాగా వేగనివ్వాలి, వెంటనే కదపకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది వేగిపోయింది. దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. జాగ్రత్త నూనె ఓర్చేసుకుని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. పిండి అంతా కూడా మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి మనం. ఇలాగే దూరం దూరంగా ఒత్తుకోవాలండి. జంతికల్లాగా ముద్దలా ఒత్తుకోకూడదు, ఇలా దూరం దూరంగా ఒత్తుకోవాలి. మిడిల్లో ప్లేస్ ఉంది అందుకని మళ్ళీ ఒత్తుతున్నాను అందులో నేను. ఇప్పుడు బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లోనే వే వేయించుకోవాలండి. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, సపరేట్గా ప్లేట్లో తీసేసుకుని మిగిలిన పిండి అంతా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. జంతికలుగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న జంతికలు చల్లారిన తర్వాత ఇలా సపరేట్గా ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకోవాలండి. ఇలా అన్నీ తుంపి రెడీ చేసుకోవాలి. పాకం పట్టుకునేటప్పుడు అందులో వేసుకోవడానికి వీలుగా ఇలా తుంపి పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవడానికి ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేయాలండి. వాటర్ వేసి బాగా కరగనివ్వాలి. ఇలా కదుపుతూ బాగా కరగ కరగనివ్వాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కదుపుతూనే ఉండాలండి. బెల్లం అంతా క్లీన్గా ఉంది అందుకని నేను వడపోసుకోవట్లేదండి. బెల్లంలో ఏమన్నా తుక్కుంటే కనుక వడగట్టేసుకుని పాకం పట్టుకోవాలండి. ఇది ముదురు పాకమైనా పట్టుకోవచ్చండి, లేకపోతే తీగ పాకమైనా పట్టుకోవచ్చండి. నేను తీగ పాకం వచ్చేటట్టు తీసుకున్నానండి. తీగ పాకం వచ్చేసింది ఇప్పుడు వచ్చేసింది.
తీగ
ముదురు పాకం వచ్చినా పర్వాలేదండి. తీగ పాకం అయితే కొంచెం ఎక్కువసేపు ఆరాల్సి వస్తుందండి. ముద్దు పాకం అయితే కొంచెం అంత ఎక్కువసేపు పడదు ఆరడానికి. ఇందులో మీరు ఇలాచి పొడి వేసుకోవచ్చండి. మా వాళ్ళు అంత ఇష్టపడదు, అందుకని నేను జాజికాయ పొడి వేస్తున్నానండి. ఇందులో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనం వేయించి పెట్టుకున్న మురుకులు ఇలా పాకంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అంతా పట్టేటట్టు మురుకులకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని కొంచెంసేపు లో ఫ్లేమ్లో ఉడికించాలండి. పాకం కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కదుపుతూ ఉడకనివ్వాలి. కదుపుకుంటూ ఉడకనివ్వాలండి, లేకపోతే అడుగంటేస్తే కష్టము. జాగ్రత్త కదుపుతూ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. అదే ముదురు పాకం పట్టుకున్నారనుకోండి, వెంటనే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి తీ ప్లేట్లో తీసేసుకోవడమే. మీ దగ్గర మోల్డ్స్ ఏమన్నా ఉంటే మోల్డ్లో వేసేసుకోవచ్చు, లేకపోతే ప్లేట్లోకి నువ్వు నెయ్యి రాసేసుకుని అందులో తీసేసుకోవడమే. ఇప్పుడు అయిపోయిందండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్రీజు ప్లేట్లో తీసుకు నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి తీసుకుని సెట్ చేసుకోవాలి.
ఇలాగా
మీ దగ్గర కోన్ మోల్డ్ కానీ ఏదైనా మోల్డ్స్ ఉన్నాయంటే మోల్డ్లో కూడా పెట్టి సెట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా మోల్డ్లో వేసి ఇచ్చామనుకోండి, షేప్ చూసి చాలా ఇష్టంగా తింటారు కూడా. అలా కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. జాగ్రత్తగా ఇలా స్ప్రెడ్ చేసుకుని ఆరనివ్వాలి.
ఇలా ఆరిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలండి. ఇలాగా సపరేట్ చేసేసుకుంటే బాగా ఆరనివ్వాలండి, లేకపోతే రావు. చూసారు ఎంత బాగుంది. సపరేట్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఇలా ఉంచేసుకోవచ్చు. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంచేసుకోవచ్చు. ఇలా ఉంచి ఇలా సపరేట్ సపరేట్గా ఇలా పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు రెండు మూడు ఇలా ఇలా. ఒక్కొక్క ముక్క అంటే పిల్లలు అంత ఇదిగా ఇష్టపడరండి. ఇలా ఇచ్చామనుకోండి పిల్లలు టకటకా తినేసేస్తారు. ఇలా విడి తీసేసి ఇంకొంచెంసేపు ఆరనిస్తే డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా బాగా ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎయిర్ టైట్ డబ్బాలో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఈజీగా నిల్వ ఉంటాయండి. చాలా ఎమ్మీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ టేస్ట్ని, చాలా బాగుంటాయి. ఈ పండగకి తప్పకుండా ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ sweet recipe karakajjam ఎలా చేయాలో చూద్దామండి. మనం వెంటనే ప్రిపేర్ చేసినాము. ఇందాక యూజ్ చేసిన మిక్సింగ్ బౌల్ యూజ్ చేయొచ్చండి. ఆ బౌల్ తీసుకుని వన్ కప్పు శనగపిండి తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకోవాలండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఈ డ్రై ఐటమ్స్ అన్నింటినీ బాగా కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. నేను పిండి ముందుగానే జల్లించుకున్నానండి. ఒకవేళ జల్లించుకోలేదంటే మీరు జల్లించుకుని తర్వాత మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇది జారుడుగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం బూందీ తీసుకోవాలి కదా. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లమ్స్ లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేసుకోకూడదు, జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలండి. ఇలా జారుడుగా కలుపుకోవాలండి. మరి గట్టిగా ఉందంటే కనుక బూందీ ఫ్రెష్గా రాదు మనకి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలండి. బూందీ చేసుకోవడానికి ఇలాంటి చిల్లులు గట్టి కానీ ఇలాంటి చిల్లుల ప్లేట్ కానీ యూజ్ చేయొచ్చండి. బాండి చిన్నది కాబట్టి నేను చిల్లులు గట్టి యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము, ఆయిల్ హీట్ అయింది కదా, అయిందండి. ఇప్పుడు ఇలా చిల్లులు గట్టి మీద పిండి పోసుకుని ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే ఆ ఉండలు ఉండలు పిండి పడిపోతాయి. ఇలా పిండి పోసేసుకుని ఇలా ట్యాప్ చేసేసేయాలి. ఇప్పుడు వేగనివ్వాలి. లైట్గా కదుపుతూ వేయించాలి. ఇలాగ బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగా బాగా వేగిపోయాయి. ఇవి తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండోసారి వేసేటప్పుడు గరిటె వెనక ఇలా క్లీన్ చేయాలండి. అంటే పిండి అంతా అంటుకుపోయి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ పిండి ఇలా పోసుకుని గరిటె మీద చిన్నగా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే ఆ ఉండలోంచి పడిపోతే ఇప్పుడు మన బూందీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇలాగ. ఇలా బ్యాగ్ బాగా బ్యాగనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని మొత్తం బూందీ అంతా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి మన ఇంట్లోనే హాయిగా. ఇప్పుడు బాగా వేగిపోయింది. తీసేసుకుని పక్కన ప్లేట్లో తీసేసుకొని పిండి అంతా కూడా ఇలాగే బూందీ ప్రిపేర్ చేసేసుకోవాలి. బూందీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి, రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి బాండీలో వన్ కప్పు బెల్లం తీసుకోవాలండి. వన్ కప్పు పిండికి వన్ కప్పు బెల్లం తీసుకోవాలండి. అందులో వన్ ఫోర్త్ కప్ కన్నా తక్కువ, అంటే త్రీ ఫోర్త్ కప్పు వాటర్ వేసుకోవాలి. పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా వాటర్ వేసుకోవాలండి. బెల్లంలో అంతా చెత్త లేదండి, అంత డస్ట్ లేదు, అందుకని చెప్పేసి నేను వడబోయట్లేదు. బెల్లంలో కనుక చెత్త ఉంటే కనుక ఇలా కరిగించేసుకుని అప్పుడు వడగొట్టుకుని అప్పుడు పాకం పట్టుకోవాలండి. ఇలా కదుపుతూ పాకం పట్టుకోవాలండి. మనకి సాఫ్ట్ ఉండ పాకం రావాలి మనకి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి పాకం ఎంతవరకు వచ్చిందో. సాఫ్ట్ ఉండ పాకం రావాలండి. వచ్చేసినట్టే ఉందండి పాకం. ఎస్ వచ్చేసింది, పాకం వచ్చేసింది. ఇలా ఉండ పాకం రావాలండి. ఇప్పుడు మనం ఫస్ట్నే చాప్ చేసి పెట్టుకున్న కాజు వేసుకోవాలండి. ఇందులో మీకు నచ్చితే కనుక ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేయాలండి, చిటికెడు బేకింగ్ పౌడరు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బూందీ కూడా వేసేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టి కొంచెంసేపు ఇలాగే కదుపుతూ కుక్ చేయాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూనే కొంచెంసేపు వేయించుకోవాలండి. కొంచెం దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలండి. నేను చిన్న స్పూన్ అందుకని ఫోర్ స్పూన్స్ వేసానండి. టూ టేబుల్ స్పూన్స్ వేసి బాగా కలుపుకొని అలా మళ్ళీ కొంచెంసేపు అలా ఉడకనివ్వాలి. బాగా మిక్స్ చేసుకుని నెయ్యిలో కొంచెంసేపు అలాగా ఉడకనివ్వాలి, అది వేయించాలి. ఇలా ఇలా కదుపుతూనే బాగా వేయించుకోవాలండి. అంత సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి మనం హాయిగా స్వీట్లు. అంత హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే కనుక. ఇలా బాగా కలుపుతూనే కొంచెం సేపు ఉడికిస్తే అయిపోతుందండి. ఆల్మోస్ట్ ఇది అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గ్రీజర్ ప్లేట్లోకి తీసుకోవాలండి. ముందుగానే మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసి రెడీ చేసుకోవాలండి. ఇదంతా ఇప్పుడు ఆ స్వీట్ అంతా ఇందులో కొంపుకొని ఒక సైడ్కి అడ్జస్ట్ చేసుకో. పెద్ద ప్లేట్ కదండి, అందుకని నేను ఒక సైడ్కి అడ్జస్ట్ చేస్తున్నాను. అంటే మనకు ముక్కలాగా రావాలి కదా, అందుకని నాకు జాగ్రత్తగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఒక వైపుకి జాగ్రత్త అడ్జస్ట్ చేసుకోవాలండి. బాగా అడ్జస్ట్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇలా బాగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చేతితో ఇలా ప్రెస్ చేస్తే సెట్ అయిపోతుందండి.
ఇలా ప్రిపేర్ చేసిన కరకజ్జాన్ని మనం బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేయాలండి. బాగా చల్లారిపోతే రాదు. ఇలా అచ్చులు అచ్చుల మాదిరిగా వస్తుందండి ఇది. సైడ్ని ఇలా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వెయిట్ చేసుకుని లూజ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది.
చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. ఇలా అచ్చులాగానే అమ్ముతారండి. మన స్వీట్ షాప్లో కూడా ఇలాగే ఇస్తారు, బ్రేక్ చేసి ఇస్తారు. చూసారు ఎంత బాగా వచ్చాయి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లోనే హైజీనిక్గా చేసి పెడితే ఇంకా హాయిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చాయా? మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు ఏ స్వీట్ నచ్చిందో
మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, అందరికీ, మీ నియర్ అండ్ డియర్ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసము, అలాగే మరిన్ని ట్రెడిషనల్ తెలుగు రెసిపీస్ కోసము తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రావడానికి.
Friends, thank you very much for your valuable time and support.